ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీ అందరికి వందనములు. హల్లెలూయా. పరిశుద్ధాత్మ దేవుడు మనకిచ్చిన ఆత్మీయమైన ఆహారం ఏంటంటే నిజమైన స్నేహితుడు. నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడంటే విడవక ప్రేమిస్తాడంట. ఏం చేస్తాడు? విడవక ప్రేమిస్తాడంట. చూడండి, సా- సామెతల గ్రంథము పదిహేడో అధ్యాయము పదిహేడో వచనం ఒకసారి మనం చదువుకుంటే,
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును.
నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును.
దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును.
దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా ఉండును. హల్లెలూయా. ఇక్కడ చూస్తే నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడంట? విడవక ప్రేమిస్తాడు అని చెప్తూ ఉన్నాడు. నిజమైన స్నేహితుడు అంటే చూడండి, మన అందరికి కూడా ఎవరో ఒకరు స్నేహితులు ఈ లోకంలో ఫ్రెండ్స్ అనే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళు ఎలాగనంటే, వాళ్ళు నువ్వు ప్రేమిస్తే వాళ్ళు నిన్ను ప్రేమిస్తారు, నువ్వేదన్నా హెల్ప్ చేస్తే వాళ్ళు నీకు సహాయం చేస్తారు. అదే విధముగా ఈ స్నేహ ఈ స్నేహితుల్లో కూడా ఎలాగుంటారనంటే, నాకు నా రక్త సంబంధికులు లేకపోతే నాకు సంబంధించిన వాళ్ళు, ఇలాగ స్నేహాలు ఎలాగున్నాయంటే డబ్బున్నోడు డబ్బున్నోడితో సావాసం చేస్తాడు. అదే విధముగా వాళ్ళ కులం ఉంటే ఆ కులం వాళ్ళతోనే సావాసం చేస్తారు. అదే విధముగా ఇంకా కలర్ని బట్టి సావాసం చేస్తారు. ఇలాగ రకరకాల స్నేహాలు ఉంటాయి. కానీ నిజమైన స్నేహితుడు ఏం చేస్తాడంట? విడువక ప్రేమిస్తాడు. ఒకవేళ నువ్వు ఎలాంటి స్థితిలో ఉన్నా ఈ స్నేహితుడు ఏం చేస్తాడంట? నీకు సహోదరుడుగా ఉంటానని చెప్తూ ఉన్నాడు. అయితే ఈ నిజమైన స్నేహితుడు ఎవరు మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, నిజమైన స్నేహితుడు అంటూ ఈ సృష్టిలో ఎవరు లేరు. ఎందుకనంటే కానీ పరలోకంలో ఒక ఆయన ఉన్నాడు, ఆయనే నజరేయుడైన యేసు క్రీస్తు ప్రభువారు. హల్లెలూయా. ఆయన నిజమైన స్నేహితుడు ఎలాగ అవుతాడని అంటే, ఆయన నీ కొరకు నా కొరకు విడవకూడని భాగ్యమును విడిచి ఆయన ఈ లోకము ఈ లోకములో వచ్చి నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణమును పెట్టాడు. ఆయనే నిజమైన స్నేహితుడు. హల్లెలూయా. ఆయన ఈరోజు నీకు నిజమైన స్నేహితుడుగా నువ్వు చేసుకోవాలని అంటే ఆయన నీ దగ్గర ఉన్న డబ్బును, నీ దగ్గర ఉన్న ఆస్తును, నీ దగ్గర ఉన్న అంతస్తును, అదే విధంగా నీ దగ్గర ఉన్న కులమును, బలమును, కలర్ను, లేకపోతే దేనిని అడగడు ఆయన. ఆయన అడిగేది ఒకటే, నీ హృదయం అడుగుతూ ఉన్నాడు. ఆయనకి నీ హృదయం ఇస్తే ఆయన నీతో స్నేహం చేస్తాడు. హల్లెలూయా. ఈ సృష్టిలో ప్రతి ఒక్కరు నువ్వు ఏదో ఒకటి ఇస్తే గాని వాళ్ళు నీతో స్నేహం చేయరు. కానీ ఈయన మాత్రము నీ హృదయమునే ఎందుకు దేవుడు అడుగుతున్నాడు అంటే, ఈ హృదయములో ఎన్నో భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి, అందులో పాపం ఉంది. దాన్ని కడిగి వేయాలని అంటే పరిశుద్ధుడైన రక్తంతో కడగ.